ఈ కుటుంబ భారాన్ని మోసి కూడా ఆ అప్పులు కట్టలేక పరువు కోసం చనిపోయేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉర్రు. అట్లాంటి వాళ్ళని ఎట్లా చూస్తారన్న?
అప్పులు ఇచ్చేటోళ్ళ అవసరం ఖచ్చితంగా అప్పులు ఇచ్చేటోళ్ళకి తగులుతుంది, అప్పులు ఇచ్చి మిత్తులు తీసుకుంటే తగులుతుంది.
ఉమ్. ఆ వేధింపులకు ఇప్పుడు యాప్లలో కానీ బయట కానీ
నేనే నేను ముఖ్యంగా సింపుల్ అన్నిటి కారణం తల్లిదండ్రులే. ఎందుకు తల్లిదండ్రులు? నేను కూడా ముగ్గురిని కనుక్కున్నా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నీ పిల్ల ఏం చేస్తుందో చూసుకోవా? చూసుకోవా?
చూసుకోవాలి, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అది.
చూడాలి కదా. ఆడ యాప్లో డబ్బులు తీస్తుండంటే దేనికోసం తీస్తుండు, ఎందుకు తీస్తుండు?
ఉమ్.
వానికి ఒక పిల్ల పరిచయం ఉందా, లేకపోతే లవ్ ఫెయిల్ అయిందా, వాడు మందు తాగుతుండా, వాడు సిగరెట్ తాగుతుండా, వాడు లేకపోతే డ్రగ్స్ తీసుకుంటుండా, లేకపోతే వాడు గంజాయికి అలవాటు పడ్డా, లేకపోతే వాడు పబ్బులు ఎమ్మడి తిరుగుతుండా, బార్లు ఎమ్మడి తిరుగుతుండా, అడ్డ మీదకి పోతుండా, ఏందని చూడాలిగా. ఎంతసేపు ఉన్న పిల్లలు పిల్లలు బతకాల, పిల్లలు బతకాల, కష్టం కష్టం, జీవితం అంతా కష్టం చేసి చచ్చిపోడేనా తల్లిదండ్రులు?
లేదు,
నీ కష్టం ఏందో పిల్లలకు చెప్పినప్పుడే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తిరిగి కట్ అయ్యేది.
అవును.
మా అయ్య కష్టం ఏందో మేము చూసినాం కాబట్టి సమాజంలో నిలబడగలిగినాం బ్రదర్. నేను అందుకే చెప్తా, చాలామంది చెప్తుంటా, చాలా రకాలుగా చెప్తుంటా. అది తీసుకుంటుంటే తీసుకునేలాగా.